రేషన్ షాపు డీలర్ల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని రేషన్ షాపు డీలర్ల సంక్షేమ సంఘం సంక్షేమ సంఘ రాష్ట్ర కార్యదర్శి సంపత్రావు డిమాండ్ చేశారు. రేషన్ షాపు డీలర్ల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర సంఘ ఆదేశాల మేరకు మండల రెవెన్యూ అధికారికి సంఘ నాయకులు వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి సంపత్రావు, జిల్లా అధ్యక్షులు వెల్లడి శ్రీనివాస్, నాయకులు ప్రవీణ్, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి సంపత్రావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశ మేరకు ప్రజా పంపిణీ ద్వారా సరుకులు ప్రజలకు అందించమని, దానికి సంబంధించిన కమిషన్ ఐదు నెలలుగా ఇవ్వకపోవడం వల్ల రేషన్ షాపు డీలర్లు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి తక్షణమే డీలర్లకు ఐదు నెలల కమిషన్ కేంద్ర ప్రభుత్వం వేరు, రాష్ట్ర ప్రభుత్వం వేరు కాకుండా కమిషన్ మొత్తం ఏకకాలంలో ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మేము చేయు విన్నపం ఏమనగా, మాకు ఐదు నెలల కమిషన్ రాక, స్టేట్ది సెంట్రల్ది ఐదు నెలల కమిషను, స్టేట్ది మూడు నెలల కమిషన్ రాక చాలా ఇబ్బందుల పాలవుతున్నాము. ఇల్లు రెంట్ కట్టలేక, వేమెన్ పైసలు ఇవ్వలేక, కరెంటు బిల్లులు కట్టలేక, సెప్టెంబర్ మాసం బియ్యం దిగుమతి హమాలీ ఛార్జెస్ లేక చాలా ఇబ్బంది పాలవుతున్నాం. కాబట్టి దయచేసి మా ఐదు మా సెంట్రల్ ఐదు నెలలు, స్టేట్ మూడు నెలల కమిషన్ వెంటనే విడుదల చేసి మమ్మల్ని ఆదుకోవాలని వినే వినతి పత్రం సమర్పించుకుంటా ఉన్నాం. గవర్నమెంట్కి కూడా విజ్ఞాపనగా దయచేసి వెంటనే మా సమస్యలను తీర్చగలరని కోరుకుంటున్నాము. అలాగే మాకు సెంట్రల్ కమిషన్ వేరు, స్టేట్ కమిషన్ వేరు అయితే మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి పాత పద్ధతిలోనే స్టేట్ కమిషన్, సెంట్రల్ కమిషన్ కలిపి ఒకే పద్ధతిలో వచ్చే విధంగా ఇవ్వగలరని కమిషనర్ గారిని మరియు గవర్నమెంట్ను కోరుతూ మా వినతి పత్రం సమర్పించుకుంటున్నాం. కాబట్టి దయచేసి మాకు అలాగే గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఐదు వేల గౌరవ వేతనము, మూడు వందల కమిషన్ కూడా ఇచ్చే ఏర్పాటు చేయవాలని కోరుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగినది. తర్వాత ఆర్డీఓ గారికి, డిఎస్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఈరోజు ఇస్తున్నాము. దయచేసి మాకు వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. ఇట్లు సంపత్రావు, వరంగల్ రాష్ట్ర కార్యదర్శి మరియు వరంగల్ మండల అధ్యక్షులు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.